అంటే ఒకవేళ గర్ మనము మీకు చెప్తాను, ఇప్పుడు మనకి గర్భగుడిలోకి మన పక్క ఇక్కడంటే వదిలేస్తున్నారు, గర్భగుడిలోకి మన అందరం వెళ్ళలేము. ఈశ్వరుడు యొక్క గర్భగుడిలోకి పూజారి మాత్రమే వెళతారు. మనం అందరం వెళ్ళలేదు అంటే దీనికి అనేక కారణాలు ఉన్నాయి. అందులో ఒక కారణం చెప్తాను. ఒకవేళ నిజంగా ఆ గర్భగుడిలో ఒక అమ్మవారు కూర్చొని ఉందనుకుందాం. ఇప్పుడు గబక్కని ఎవరో ఒకరు ఆ గర్భగుడిలోకి వెళ్తున్నారు అనుకోండి, వీడు వదిలే గాలి, ఈ పీల్చే గాలి వల్ల అమ్మవారి యొక్క ధ్యాన భంగం జరుగుతుంది. ఆ భంగం వల్ల ఆవిడ కోపగా కోపగిస్తుంది, లేదు శాంతి పడితే మీకు శాంతినిస్తుంది. కానీ మనకి తెలియదు కదా. ఇప్పుడు అందాక ఎందుకు మన సైకిల్ స్వామి ఆశ్రమం ఈయన పెద్ద ఆయన వచ్చారండి, ఆ రూమ్ లో పడుకో ఉన్నారనుకోండి, మీరు ఇక్కడ గోల్ చేస్తారా? ఎందుకు చేస్తారు? చేయరు. అమ్మో సైకిల్ స్వామి గారు వచ్చి తిరుగుతారు, ఆయన ఆయనది లేదని పంపించేస్తారు మమ్మల్ని అంటారు. లేదా ఆయన మీ దగ్గర పలకరించాలనుకుని పోవాలనుకోండి, ఆ రూమ్ దగ్గరికి వెళ్ళి ఆయన ఏ పరిస్థితిలో ఉన్నారో చూసి, గురుగారండి మేము రావచ్చా మీకు మాట్లాడదు, ఎంత వినయంగా వెళ్తాము. మరి సాక్షాత్ గర్భగుడిలో అమ్మవారు సృష్టికి సంబంధించిన మూల శక్తితో అక్కడ కూర్చొని ఉంటే ఆవిడ దగ్గరికి మనం వెళ్ళగలమా? అందుకు పోలేము అక్కడికి. ఎందుకంటే మన కవ అంటే ఇందాక నేను చెప్పాను, మన కదలిక వల్ల, మన శరీర కదలిక వల్ల, మనం తీసుకునే ఉచ్ఛ్వాస నిశ్వాసాల వల్ల మనం నిజంగా పరిపూర్ణమైన సంతృప్తిగా లేకపోతే అక్కడికి వెళ్ళేటప్పటికి వాళ్ళలో ఉన్న తేజస్సు వల్ల మనకి ఇబ్బంది కలుగుతుంది. అంతే కదా. ఇప్పుడు ఒక గొప్ప వ్యక్తి దగ్గరికి పోయేటప్పుడే మీరు ఎంత ఒదిగిపోతారో ఇక అక్కడ నిజంగా అలా ఉంది కదా, అందుకే పంపించారు. అంటే ఇవన్నీ ఒక యోగంలో. ఇంకొకటి ప్రత్యాహారం. ప్రత్యాహారం అంటే ఇప్పుడు మన కాశీలో ఉన్నాము. కాశీలో నిజంగా మీరు బయటకు వెళ్ళి అలా చూసారనుకోండి, మన తెలుగు వాళ్ళకి వందకి ఇరవై మంది కనబడితే ఎనభై మంది వేరే వాళ్ళు కనబడతారు. కానీ ఆ ఎనభై మంది బాగా వేరే ఆహారం తింటారు. అంటే ఇక్కడ ఇప్పుడు నియమాన్ని వాళ్ళు పట్టుకున్నారంటే వాళ్ళ ప్రకారం వాళ్ళు పట్టుకోలేదు. కానీ మనం చూసామనుకోండి, మనం పట్టుకోకూడదు. అంటే ఆహారము కూడా నియమం. మనం రేపు ఉదయాన్నే మూడు గంటలకి విశ్వనాథుడి దగ్గరికి వెళ్ళి స్పర్శ చేయాలనుకున్నాం అనుకోండి, రాత్రికి బాగా బజ్జీలో బిర్యానీ తినేసి పడుకున్నాం అనుకోండి, రేపు మూడు గంటలకు లేస్తారా మీరు? ఉదయం లేయగానే మీరు బ్రష్ అయ్యగానే అది మొత్తం బయటకు వస్తుంది. ఎందుకంటే అరగలేదు. అంటే ఆహారము కూడా నియమంగా ఉండాలి. రెండవది ధారణ. అంటే జీవుడు నిరంతరము ఒకే ఏకాగ్రత స్థితిలో ఉండాలి. అంటే జీవుడు మనము ఇప్పుడు అదే ఉదయం మీరు మూడు గంటలకి స్పర్శ దర్శనానికని మీరు ఇక్కడ చాలా భక్తిగా వినయంగా వెళ్తారు. కానీ అక్కడ మీ ఏమైనా అదృష్టం బాగలేక అక్కడ పోలీస్ వాడు మ- మనం పోయే టయానికి అయిపోయింది అనుకోండి, ఇంకా వాడిని తిడతారు చూడండి, ఏమండి ఆ ముందు వాడు గబగబా ఎల్లుంటే బాగుండేది, ఆ పోలీసు వాడు కావాలని ఆపాడు, దానివల్ల మాకు ఒక్క పది మందిలో పోయింది, లేకపోతే ఈ పది మందిలో మాకు అయిపోయేది, ఎక్కడ ఇంకొచ్చేస్తుంది మనకు పోనాకం పోలేరమ్మా మన దగ్గరికి వచ్చేస్తుంది. అంటే ఇది ఏకాగ్రత. అంటే ఒకవేళ అయ్యిందనుకోండి, అమ్మ మీకు అవ్వలేదు అమ్మకు అయింది అని మళ్ళా గొప్పగా చెప్పుకుంటాం. కానీ ఇవన్నీ చెప్పుకోకూడదు. అంటే ఒక స్థాయిలోనే ఉండాలి, గొప్పకి పోకూడదు. అలా అని ఒకవేళ విపత్తు కలిగినప్పుడు మనం భంగపడకూడదు. అంటే ఇది ధారణ. అంటే ధారణలో మనకి చెప్తారు ఏమేమి వస్తాయంటే శ్రవణం. అంటే ఇప్పుడు నేను చెప్తున్నాను, మీరు చక్కగా వినాలి. మళ్ళా వినకుండా అంటే కొంతమంది ఇక్కడ వింటున్నట్టు ఏదో చేస్తాం. వినడము కానీ, కీర్తన కానీ, శ్రవణం కానీ, సేవ కానీ, అర్చన కానీ, వందనం కానీ, ధ్యాసం కానీ, అంటే ఇవన్నీ మనం నిజంగా నవవిధ భక్తులు అంటారు. ఈ నవవిధ భక్తులు ఈ ధారణ కిందకి వస్తాయి. అలాగే ఈ తొమ్మిది మార్గ అంటే ఏడవది ధ్యానం. అంటే జీవుడు నిరంతరము ఒక భగవంతుడి మీదే ధ్యానం చేయాలి. అంటే ఇప్పుడు కాశీ వచ్చారు చాలా మంది, ఏం చేస్తున్నారంటే కాశీ వచ్చామంటే కాశీకి అధిపతి ఎవరంటే సాక్షాత్ మహాదేవుడు. కాబట్టి మనము మహాదేవుడికి గౌరవం ఇవ్వాలి. కాబట్టి ఒక మహాదేవుడినే మనం పట్టుకోవాలి. ఇక్కడికి వచ్చి మళ్ళీ అన్య దేవతను పట్టుకున్నాం అనుకోండి, మనం ఇక్కడికి వచ్చి కూడా ఫలితము తక్కువ అవుతుంది. ఇది అనమాట సమాధి. సమాధి అంటే ఏమిటంటే ఈ అష్టాంగ యోగంలో ఎనిమిదవది సమాధి. అంటే జీవుడి యొక్క అంతిమ లక్ష్యం యోగ సమాధి, అనగా చివరి క్షణం వరకు అనిర్వచనమైనటువంటి ఆనందంతో ఉండటం. అంటే మనం నిజంగా భగవంతుడిని స్మరిస్తూ కూర్చున్నట్లయితే మనము ఆ ఈశ్వరుడి దగ్గర ఉన్నాను, ఈశ్వరుడి హృదయంలో ఉన్నాను అని మీరు ఎప్పుడు మిగతా విషయాలన్నీ పక్కన పెట్టి ధ్యాన స్థితిలోనే, సమాధి స్థితిలోనే ఈశ్వరుడే నా పక్కనున్నాడు అనుకుని సమాధి స్థితిలో ఉండి నిరంతరము మీలో మీరు రమిస్తూ ఉండాలి. ఇటువంటి యోగాలు ఇప్పుడు చెప్పాను కదా, ఇవన్నింటిని కలిపి అష్టాంగ యోగము అంటారు. వీటిలో ఒక్కటైనా మనకు కుదురుతుందా? ఒక్కటి కూడా కుదరదు. అంటే ఇక్కడ ఏం చెప్పారంటే విష్ణు భగవానుడు ఏమంటున్నాడు కాశీలో, ఎవరైతే కాశీని అంటే ఒక వ్యక్తి భక్తి శ్రద్ధలతో ఎవరు కాశీని సేవిస్తారో, అంటే కాశీ అంటే మీరు ఇక్కడ అనుకోవచ్చు విశేషుడు కాదు, కాశీలో మీ కంటికి కనబడే ప్రతి ఒక్క వస్తువుని కానీ, ప్రతి ఒక్క వ్యక్తిని కానీ, ఒక ఏరియాని కానీ మీరు అమర్యాదగా చూడకుండా ఉండాలి. ఆ అమ్మ కాశీ, ఈశ్వరుడు కాశీలో వీళ్ళు పుట్టారంటే నేను అందుకే చెప్తాను, చాలా మంది మన తెలుగు వాళ్ళు మొదటిసారిగా కాశీ వచ్చినప్పుడు సో ఇక్కడ రిక్షా వాళ్ళనో లేకపోతే పూజారులనో లేకపోతే ఇంకొకరిని ఇంకొకరిని తిడుతూ ఉంటారు. నేను అంటాను అలా తిట్టకండి, ఎందుకంటే సాక్షాత్తు వాళ్ళు కైలా స్వర్గం నుంచి వచ్చి పుట్టిన వాళ్ళు వాళ్ళు కాబట్టి వాళ్ళని మీరు తిట్టకండి, ఎందుకంటే పాపం వస్తుంది మీకు. వాళ్ళు ఒక రూపాయి ఎక్కువ తీసుకున్నారా, ఆ ఈశ్వర నా పాప కర్మ ఉంది చాలా, అది నువ్వు ఈ రూపాన తీసుకున్నావు అని అలా ఆనందపడాలి. మనం ఇక్కడ ప్రతిదీ మనకి ఎంత నష్టం కలుగుతుందో, ఎంత బాధ కలుగుతుందో, మనం ఆ బాధని ఆ నష్టాన్ని ఈశ్వరుడితో ఇలా చెప్పుకోవాలి. ఈశ్వరా, కొన్ని కోట్ల జన్మల నుంచి మూడు రకాల పాపాలను దాచిపెట్టుకుని ఉన్నాను నేను, ఆ పాపాలను ఈ రూపంలో నీవు పుచ్చుకుంటున్నావు, నీకు ఒక నమస్కారం అని చెప్పుకోగలిగారు అనుకోండి, ఈశ్వరుడు వెంటనే రాత్రికి పార్వతీమాతకి చెప్తాడు, ఆ పద రేపు వాళ్ళ ఇంటికి పోదామను, వాళ్ళు మన ఇంటికి తెచ్చేసుకుందామని. ఇది అనమాట. అంటే ఇక్కడ ఏమైనా భక్తి శ్రద్ధలతో ఎవరు కాశీని సేవిస్తారో వారికి సునాయాసముగా అష్టాంగ యోగము కంటే కూడా అధిక ఫలితం కలుగుతుంది. అంటే ఇందాక మనం చెప్పాం ఆ ఎనిమిదిలో ఒక్కటి కూడా మనకు సాధ్యం కాదు, కానీ ఇక్కడ కాశీని మీరు సేవిస్తే అది ఇంకా మళ్ళీ ఇంకోటి చెప్తున్నాడు, కాశీ ఎందు ఒక్క, ఇది అందరికీ సాధ్యమవుతుంది, మీరు ప్రయత్నించండి. కాశీ ఎందు ఒక్క ఉపవాసం ఉన్నచో చాంద్రాయణ వ్రత ఫలితం వస్తుంది. మీరు నిజంగా కాశీలో ఒక రోజు నేను ఉపవాసం ఉంటాను అని మీరు ఉపవాసం ఉన్నట్లయితే, అంటే నిజంగా మనం ఆ స్థాయికి వెళ్ళి ఉపవాసం ఉండాలి, ఈశ్వరుడి మీద భక్తి శ్రద్ధతో ఉన్నట్లయితే చాంద్రాయణ వ్రతం చేసేవాళ్ళు ఆ వ్రత ఫలితం మీకు వస్తుందంట. అంటే చాంద్రాయణ వ్రతం అంటే ఏమిటంటే చంద్రుడి కాలం ప్రకారము పౌర్ణమి నుంచి పౌర్ణమి వరకు, అంటే పౌర్ణమి రోజు పదహారు రకాల పండ్లు తినాలి. మళ్ళా మనం రోజుకు ఒక్కొక్క అంటే ఒక పదహారు పండ్లు, ఈ రోజు పౌర్ణమి అనుకోండి, ఒక పదహారు రకాల పండ్లు తిన్నారు. రేపు రెండవ రోజు పదిహేను పళ్ళు తినాలి, మళ్ళా పద్నాలుగు తినాలి. అట్లా మీరు అమావాస్యకు వచ్చే రోజుకి ఉపవాసం ఉండాలి. మళ్ళా అమావాస్య నుంచి మళ్ళా ఒక్కొక్క పండు ఒక్కొక్క పండు చెప్పకుండా అంటే ఒకే పదార్థము తినాలి. అలా మీరు ఒక నెలంతా కానీ తినగలిగితే దీన్ని చాంద్రాయణ వ్రతం అంటారు. అంటే చూడండి, ఒక నెల మీరు ఒక పండుతో అంటే అమావాస్య రోజు ఏమి తినకూడదు, అంటే అమావాస్యకి ముందు రోజు అమావాస్య పక్క రోజు ఒక్కొక్క పండే తిని ఉండాలి, అంతే కదా. ఎందుకంటే మనకి పదిహేను రోజులు చంద్రుడు పెరుగుతాడు, పదిహేను రోజులు తగ్గుతాడు. అర్థమవుతుందా? అంటే ఈ ప్రకారంగా మీరు ఒక నెల రోజులు నియమనిష్టలతో ఒకే ఆహారం ఒక పండుని తిన్నట్లయితే మీకు ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితము మీరు కాశీలో ఒక్క రోజు ఉపవాసం ఉంటే వచ్చేస్తుంది.
చూడండి, మనము క్షమించాలి. మనము కాశీలో మనం కుబేరుడి గురించి చెప్పుకున్నాము. విష్ణువర్ధన్ అనేటువంటి ఒక ఆయన ఈ యొక్క ఈశ్వర శివరాత్రి రోజు ఒక శివాలయానికి వెళ్ళి ఆహారం కోసం దొంగిలించుకుని తినబోతే అక్కడ వాళ్ళు చూసి చంపేస్తారు. చంపేస్తే వాడిని యమలోకానికి పట్టుకుపోతారు. యమలోకంలో యమధర్మరాజు వాడికి శిక్షలు వేస్తుంటే కైలాసం నుంచి శివదూతలు వస్తారు. ఏమండి, వారిని మేము తీసుకోపోవాలి, ఇదేమిటి మీ కర్మకాల, వాడు ఎన్నో పాపాలు చేసిన వాడు అంటే, వాడు ఎన్ని పాపాలు చేసినప్పటికీ శివరాత్రి రోజు వాడికి తెలియకుండా వాడి ఒంటి మీద ఉన్నటువంటి మాసిపోయిన గుడ్డతో అక్కడ దీపం వెలిగించాడు. వాడు దీపం వాడు ఎందుకు వెలిగించాడు? ఆహారం కోసం వెలిగించాడు, కనబడతాయని. కానీ ఈశ్వరుడు వాడికి ఏం కృప ఇచ్చాడు? వాడిని మరు జన్మలో తీసుకెళ్లి రాజును చేశాడు. మరు జన్మలో మూడవ జన్మలో బ్రహ్మకి మనవడిగా పుట్టించాడు. మళ్ళా వాడిని తీసుకెళ్లి కుబేరుడిగా చేసి ఈశ్వరుడి పక్కన పెట్టుకున్నాడు. లక్ష్మీదేవికి అసిస్టెంట్ అయిపోయాడు వాడు. చూడండి ఎన్ని జన్మలు ఎలా మారిపోయాయో. అంటే ఈ యొక్క ఈశ్వరుడి యొక్క అనుగ్రహము ఇంత సూక్ష్మంగా ఉంటుంది. అందుకే కదా చెప్తారు భోళాశంకరుడు, ఈశ్వరుడికి మీరు ఒక్క మారేడు ఆకు సమర్పిస్తే చాలు, ఉమ్మెత్త పువ్వు ఎవ్వరికి పనికిరాదు. ఆ తెల్లటి పువ్వు తీసుకొచ్చి ఆయన ముఖాన్ని వేసానుకో తీసుకుంటాడు. అదేదో ముళ్ళు ముళ్ళుగా ఉంటుంది, అది అసలు ఎవరికీ పనికిరాదు. దాన్ని తెచ్చి ఆయన నెత్తిన వేసానుకో, అబ్బో వీడు నాకు ఎన్ని మణుల మాణిక్యాలు నవరత్నాలు కూడినటువంటి వజ్రాలటువంటి హారం వేశాడు వీడు అనుకుంటాడు. మీరు నాలుగు జిల్లెల పూలు ఆకులు కోసుకొచ్చి చేసేసారనుకోండి, ఆయనకి అబ్బా వీడు ఒక యాభై సవర్లు బంగారం వేశాడు నాకు వీడు అనుకుంటాడు. అంటే చూడండి, ఇవి ఎవ్వరికి పనికిరావు. మీరు అనకూడదు, కానీ ఎక్కడో ఊరి చివర మన వ్యర్థ ప్రదేశాల్లో మనకు అవి తెచ్చి ఆయనకు వదిలేస్తారు. అంటే ఈశ్వరుడు నిజంగా మనం ఖర్చు పెట్టేది ఏది అడగడు ఆయన. అంటే మీరు కాలు రోడ్డు మీద పోతుంటే ఏదో కుళాయిలో నీళ్ళు పట్టుకొచ్చి ఆయన ముఖాన్ని పోసేయండి, ఆ పూచేసుకుంటారు. ఆయన ఎంత పొంగిపోతాడు, అబ్బా పోసాడు వీడు నా ముఖాన్ని చల్లగున్నాను నేను అనుకుంటాడు. అంటే ఇది చెప్తున్నాడు ఇక్కడ. అంటే ఎవరు కాశీలో ఒక ఉపవాసం ఉంటారో వాళ్ళకి చాంద్రాయణ వ్రత ఫలితం, అంటే ఒక ఒక నెల రోజులు వాడు వ్రతం చేస్తే ఎంత ఫలితమో. అంటే నిజంగా వాడు ఒక పండు తిని ఒక రోజంతా మిగతా ధ్యాన చింతలో ఉండాలి. మనకి ఈ యొక్క గురువులు ఇప్పుడు చేస్తూ ఉంటారు చతుర్మాస చాతుర్మాస వ్రతం అని నాలుగు నెలలు వాళ్ళు చేస్తారు. నాలుగు నెలలు వాళ్ళు ఒకే ప్రదేశంలో ఉంటారు. ఇది ఒక నెల మాత్రమే. ఈ ఒక నెల చేసిన వాడికి ఎంత పుణ్యం వస్తుందో మనం కాశీలో ఒక్క పూట ఉపవాసం ఉంటే ఇదే వస్తుంది. మా నిన్న మా సుజాతమ్మ ఉన్నదేమో ఉపవాసం, ఆ తప్పకుండా మాతాజీ కూడా ఆ
మా చేసి తిన్నామండి.
అట్లాంటి బయట పెట్టకూడదు. ఆ ఇంకా ఓకే. చంద్రుని అంటే ఇది మా చంద్రాయణ వ్రతం అంటే ఇక్కడ మళ్ళా చెప్తున్నాడు. ఈ అంటే ఈ చంద్రాయణ వ్రతం చేస్తే సమస్త పాపాలు పోతాయి. మనం నిజంగా అంటే దీని అర్థం ఏమిటంటే మనం ఇందాక చెప్పిన అష్టాంగ యోగాల్లో మనం ఒక ఆహార నియమాన్ని పాటించడం అనమాట. అలాగే కాశీలో ఇంకా ఇంకోటమ్మా, కాశీలో ఒక సంవత్సరము భూసైనము చేస్తే, మీరంటే భూమి మీద కానీ మీరు పనుకున్నట్లయితే, కాశీలో ఒక సంవత్సరము భూసైనము చేసినట్లయితే మీరు శత సంవత్సరములు అంటే వంద సంవత్సరములు తపము ఆచరించిన వాడికి ఎంత పుణ్యం వస్తుందో అంత పుణ్యం వస్తుందట. అంటే వంద సంవత్సరాలు ముక్కు మూసుకొని ఎక్కడో హిమాలయాలు తపస్సు చేస్తాడు అనుకోండి, అలాంటి వాడికి ఎంత పుణ్యం వస్తుందో అంత పుణ్యము మీరు కాశీలో ఒక సంవత్సరం రోజులు భూసైన చెయ్యాలి. భూమి మీద కానీ మీరు పడుకున్నట్లయితే మీకు చూడండి అంటే వంద సంవత్సరాలు కఠిన నియమాలతో తపస్సు చేసేటువంటి తపస్సుకి ఎంత వస్తుందో. ఏమ్మ సుజాతమ్మ ఎక్కడ పడుకుంటారు మీరు? చకబాల మీద పడుకుంటారా కింద? అలా పడు ఇది అనమాట.
మా వారు కింద
అంటే ఇక్కడ ఇంకా చూడండి, అంటే మనం చూద్దాం ఏదో ఒకటి మన ప్రయత్నం ఏది వీలైతే అది. ఇది నాకు తెలియదు, నేను కూడా ఇప్పుడు ప్రయత్నిస్తాను. ఒక పక్షము రోజులు అంటే క్షమించాలి, నేను కాశీ వచ్చినప్పుడు ఆ అంటే మొదట ఎక్కడ ఉన్నాను, తర్వాత ఇక్కడ దత్తపీఠంలో ఉన్నాను. మీ అందరికీ తెలుసు చింతామణి కాలనీ దగ్గర దత్తపీఠంలో ఉన్నప్పుడు రా ఆయన మాత్రం నాకు రూమ్ ఇచ్చాడు, అన్ని చక్కగా మంచి పొరుపు మెత్తలు ఇచ్చాడు. కానీ నేను మాత్రం అందరు ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతారా అని రాత్రి తొమ్మిది గంటలకు వచ్చి అక్కడ సోఫాలు ఉంటాయి కదా, ఆ సోఫాల దగ్గర ఒక కింద మాత్రం, ఎందుకంటే నేల బల చల్లగా ఉంటది, అది కింద పడుకునేవారు. అట్లా అక్కడ పదిహేను రోజులు ఉన్నాను. పదిహేను రోజులు అలాగే కిందే పడుకున్నాను, ఏ కింద కనీసం బట్ట కూడా వేసుకోలేదు. నిజంగా ఈ రోజు అనిపిస్తుంది అక్కడ పదిహేను రోజులు అలా పడుకున్నందుకు ఈ రోజు ఈశ్వరుడు ఇలా నన్ను ఉంచాడే అంటే చెప్పలేము. ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు నాకు ఇవి అర్థమవుతుంది. అంటే ఒక పక్షము రోజులట, అంటే ఒక పదిహేను రోజులు కాశీ యందు మౌనవ్రతం పాటించినట్లయితే, అంటే ఒక పదిహేను రోజులు మనం ఎవరితో మాట్లాడకంటే, ఇవన్నీ ఎవరు అడుగుతారంటే విష్ణుమూర్తి అడుగుతున్నాడు. అంటే కాశీకి వస్తారు వీళ్ళందరూ ఇవి పాటిస్తే వీళ్ళకి సులభముగా మోక్ష మార్గం వచ్చేస్తుంది. అందుకని విష్ణుమూర్తి ఈశ్వరుని కోరుతున్నాడు ఇవన్నీ. ఏమని, ఒక పక్షము రోజులు కాశీ యందు మౌన వ్రతం చేసినట్లయితే ఆ జన్మాంతరము మౌన దీక్షలో ఉన్న వారికి ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితము ఈ వీళ్ళకి వచ్చేస్తుంది. అంటే పుట్టుకతోనే మౌన వ్రతం పాటిస్తారు కొంతమంది, అంటే మాటలు రాని వాళ్ళు అనుకుందాం, అంటే అది ఈశ్వరుడు చేసిన దోషం అది. కానీ పుట్టుకతోనే ఇప్పుడు గాంధారి ఉంది మనకి మహాభారతంలో, తన భర్తకి కళ్ళు లేవని చెప్పి తన భర్త చూడట్లేదు కాబట్టి నేను చూడను అంటే ఆమె కళ్ళు మూసేసుకుంది. అందుకే ఆవిడకి వంద మంది పిల్లలు ఎలాంటి వాళ్ళు పుట్టినా ఆవిడ్ని పాతివ్రత్యంలో గొప్పదానిగా చెప్పారు.
ఎందుకంటే భర్త కోసం అలా తన కళ్ళను త్యాగం చేయడం అనేది ఒక గొప్ప పాతివ్రత్య ధర్మం అది. అంటే చూడండి ఇక్కడ ఏమంటున్నా అంటే ఒక పక్షము రోజులు అంటే పదిహేను రోజులు ఇవి మీరు ఉంటున్నారు కదా, క్షమించాలి, ఈ తొమ్మిది నెలల వాసం వాళ్ళు అంటే ఒక పదిహేను రోజులు కాశీయందు మౌన వ్రతంగాని చేసినట్లయితే ఆజన్మాంతం అంటే పుట్టుకతోనే మనం మాట్లాడకుండా కొంతమంది ఉంటారు యోగులు, అటువంటి వారు ఉంటారు. అంటే అలాంటి వాళ్ళకి ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం మనకు వస్తుంది. అంటే అంత ఫలితం మనకు వస్తుంది అంటే దాని అర్థం ఏంటి? మనం ఒకవేళ గత జన్మలో ఎన్నో పాపాలు చేసేసినాం అనుకో, అవన్నీ పోతాయి, ఈశ్వరుడి హృదయంలోకి వెళ్ళిపోతాం. అంటే కాశీలో త్వరగా మోక్షం వస్తుంది. అంటే ఇవన్నీ అనమాట. మళ్ళా ఒక సప్తాహము రోజులు అంటే ఒక ఏడు రోజులు కాశీ యందు సత్యమునే పలికితే, అంటే ఒక కాశీలో మనం కూడా ఇక్కడ చాలా అబద్ధాలు చెప్పేవాళ్ళు ఉన్నారు, క్షమించండి. అంటే కాశీలో ఒక ఏడు రోజులంట మీరు సత్యమే మాట్లాడాలి. అంటే మాట్లాడితే సత్యము, లేదంటే కమ్ములు ఉంటే కూడా మంచిదే. అంటే అలా మాట్లాడితే జీవిత పర్యంతము సత్యము ఎవరు పలుకుతారో వాళ్ళకి ఎంత ఫలితం వస్తుందో అంత. అంటే ఇప్పుడు చూడండి, మనము హరిశ్చంద్రుడి సత్యాన్ని పలికాడు. అలాగే మన యొక్క మహాభారతంలో ధర్మరాజు కూడా సత్యమునే పలికాడు. కానీ ఆయన సత్యం పలకడానికి ఎన్ని విపత్తులు వచ్చాయో. అంటే నిజంగా మనం కాశీలో ఒక ఏడు రోజులు సత్యాన్ని పలికితే మనకి ఆ హరిశ్చంద్రుణ్ణి ఆ ధర్మరాజుని కూడా దాటిపోతాం మనం పుణ్యంలో. అప్పుడు ఈశ్వరుడి యొక్క హృదయానికి మనము డైరెక్ట్ గా రెడ్ రెడ్ కార్పెట్ మీద వెళ్ళిపోవచ్చు మనం. ఇదంటే కాశీ ఎందు దానము అంటే ఒకవేళ కాశీ ఎందు మీరు కానీ దానం కానీ చేసినట్లయితే, నాకు చాలా మంది చేస్తున్నారు, అంటే కాశీ ఎందు మీకు అందరికీ పుణ్యం రావాలని కోరుకుంటాను. కాశీ ఎందు దానము చేసినట్లయితే సహస్ర బ్రాహ్మణ భోజన దానము కంటే పదివేల రెట్లు అధిక ఫలితం. అంటే మీరు కాశీలో ఏదైనా దానం చేశారనుకోండి, అది ఎంత పుణ్యం అంటే సహస్ర బ్రాహ్మణ అంటే వెయ్యి మంది బ్రాహ్మణులకు మీరు భోజనం పెడితే ఎంత ఫలితం వస్తుందో దానికంటే పది రెట్లు ఫలితం వస్తుంది. అందుకే కాశీఖండంలో ఇంకో దగ్గర కూడా చెప్తారు, కాశీలో మీరు ఒక్క రూపాయి దానం చేస్తే కోటి రూపాయల దానం చేసినట్టు. ఇది నిజమే కదా. ఇక్కడ చూడండి ఏం చెప్తున్నాడు, సహస్ర అంటే వెయ్యి, వెయ్యి ఇంటూ పది అంటే పదివేలు. అంటే మీరు ఇక్కడ ఇంకా కోటి అంటే ఇక్కడ ఏం చెప్తున్నారు, కాశీ యందు దానము సహస్ర బ్రాహ్మణ భోజనము కంటే.